సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ap cabinet meeting so కొంతవరకు పూర్తి అవడం అయితే జరిగింది. అంటే కొన్ని విషయాలు అయితే బయటకు వచ్చినాయి, మిగిలిన విషయాలు అయితే ఇంకా ప్రకటించలేదన్నమాట, మీడియాకు సమాముఖంగా అయితే చెప్పలేదు. అయితే అందులో మనకి ఉద్యోగులకు సంబంధించి కొన్ని విషయాలు అయితే మనకి బయటకు రావడంతో మనం అయితే చర్చించుకోవడం జరుగుతుంది. సో చంద్రబాబు గారు అధ్యక్షతన cabinet meeting అయితే జరిగింది. అయితే కొన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి చేనేత కార్మికులకు అయితే ఉచిత కరెంట్ అయితే ఇస్తున్నారన్నమాట. నెక్స్ట్ సచివాలయంలో అయితే సడవడ అయితే జరిగింది కాబట్టి ముఖ్యంగా ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి మన ప్రస్తావన తీసుకొద్దాం. ఉపాధ్యాయుల బదిలీల నియంత్రణ చట్ట సవరణకు బిల్లుకు ఆమోదముద్ర అయితే వేశారు. రాజధాని అమరావతిలో భూ కేటాయింపులకు సంబంధించి మంత్రివర్గ ఉపసంఘం కూడా నిర్ణయాలకు అయితే మంత్రివర్గం ఆమోదం లభించిందనమాట. ఎస్సీ వర్గీకరణ అంశాలైన కేబినెట్ భేటీలో చర్చ కూడా జరిగింది. ఈ అంశంపై ఇటీవల రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ప్రభుత్వానికి నివేదిక కూడా ఇచ్చిందనమాట. దీనికి సంబంధించి కూడా మంత్రివర్గం ఆమోదం అయితే తెలిపింది. ఇక నెక్స్ట్ నంబూర్లో వివిఐటియుకు ప్రైవేట్ యూనివర్సిటీ హోదా కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అనంతపురం సత్యసాయి జిల్లాలో రెన్యూవబుల్ ఎనర్జీ ప్లాంట్ ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. పలు సంస్థలకు భూ కేటాయింపులకు మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. వైఎస్ఆర్ తాడి గడప మున్సిపాలిటీ పేరును ఇకపై తాడి గడప మున్సిపాలిటీగా పేరు మారుస్తూ ఆమె క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి కార్యాలయంలో ముగ్గురు ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు పోస్టులకు సంబంధించి మంత్రివర్గం ఆమోద ముద్ర అయితే వేసిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అతి ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే మనకి ఉపాధ్యాయుల బదిలీల నియంత్రణ చట్ట సవరణ బిల్లుకు ఆమోదం అయితే ముద్ర అయితే వేశారనమాట. ఇది మనకి ఈ క్యాబినెట్ మీటింగ్లో అయితే ఇంకా దీనికి సంబంధించి ఇంకా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా మనకి యాక్చువల్లీ బ్రీఫ్గా రావాలి, మీడియాకి అయితే ప్రజెంట్ అయితే చేయాలి, కానీ ఇంకా చేయలేదు. సో ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అయితే ఇదనమాట క్యాబినెట్ మీటింగ్ సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.